నల్గొండ పట్టణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని నల్గొండ నగర గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షుడు కర్నాటి యాదగిరి తెలిపారు. ఇందుకోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. నల్గొండ నగర గణేష్ ఉత్సవ సమితి కార్యాలయాన్ని ఆదివారం ఆర్ఎస్ఎస్ నల్గొండ విభాగ్ సంచాలక్ గార్లపాటి వెంకటయ్య ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని, ఇందుకోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ సమితి అధ్యక్షులు కర్నాటి యాదగిరి, ప్రధాన కార్యదర్శి కట్టా సూర్య సంపత్, కోశాధికారి ఆర్కే ప్రదీప్, కార్యాలయం కార్యదర్శి బజరంగ్ దళ్ నరసింహ, కార్యదర్శులు ప్రకాష్ రెడ్డి, అంజిరెడ్డి, గోలి మధుసూదన్ రెడ్డి, మిర్యాల వెంకటేశం, రమేష్, కక్కినేని లక్ష్మీ నరసింహ, యాదగిరి, అశోక్, సంపత్, క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వచ్చే గణేష్ నవరాత్రి ఉత్సవాలకు ప్లస్ గణేష్ నిమజ్జన కార్యక్రమానికి నల్గొండ నగరంలో బ్రహ్మాండంగా నిర్వహించడానికి ఈరోజు మన నల్గొండ నగరంలో నగర కార్యాలయము రామగిరిలో ఉన్నటువంటి తాపస్ కార్యాలయంలో ఓపెన్ చేయడం జరిగింది. దానికి ప్రధాన కార్యదర్శి ప్లస్ అధ్యక్షులు అందరూ, మిగతా మండపాల అధ్యక్షులందరూ హాజరైనారు. దీన్ని దిగ్విజయవంతంగా చేయాలని ఆర్ఎస్ఎస్ తరఫు నుంచి గార్లపాటి వెంకటయ్య కోరుతున్నాడు.
ఏదైతే ఇరవై ఏడు తారీఖు గణేష్ ఉత్సవ ప్రారంభోత్సవ సందర్భంగా ఏర్పాట్లు చేయడానికి రెండు మూడు మీటింగులు పెట్టుకొని నల్గొండ నగరంలో ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, ప్రారంభం నుంచి నిమజ్జనం వరకు కూడా అన్ని విషయాలు చర్చించి నల్గొండ నగరంలో ఏర్పాటు చేయాల్సినటువంటి వాటిని అన్నింటిని కూడా ప్రభుత్వాన్ని విన్నవించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నల్గొండ నగరంలో గణేష్ ఉత్సవ సమితికి సంబంధించినటువంటి కార్యాలయం ఇవాళ ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ పది పదిహేను రోజులు కూడా జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క కార్యాలయం నుంచే నిర్వహిస్తాం. అయితే ఏదైతే చేయబోయే కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి కూడా ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా వాళ్ళ అధికారులతో దృష్టికి తీసుకుపోయి అన్నీ కూడా పూర్తి చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసేటకు మీ ఉత్సవ సమితి పాటుపడుతుందని నేను విన్నవించుకుంటున్నాను.
నల్లగొండ పట్టణ ప్రజలకి ముందస్తుగా నల్లగొండ నగర గణేష్ ఉత్సవ సమితి తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నల్లగొండ పట్టణంలో నల్లగొండ నగర గణేష్ ఉత్సవ సమితి తరఫున కార్యాలయం ఓపెన్ చేసుకున్నందుకు మేమందరం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఈ కార్యక్రమానికి మా కమిటీ సభ్యులందరూ కూడా ఉత్సాహంతో ఈ తొమ్మిది రోజులు అన్ని వినాయకుల దగ్గరికి వ్యక్తిగతంగా అన్ని వెళ్ళి అక్కడ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, పూజా విధానాలు అన్నీ వెళ్ళి, తర్వాత మాకు అక్కడ ఏమన్నా మండపాల నిర్వాహకులకు ఏమన్నా ఇబ్బంది ఉంటే మేము ఉత్సవ సమితి తరఫున అవన్నీ వాళ్ళకి సాల్వ్ చేస్తూ, ఇంకేమన్నా ప్రభుత్వం నుంచి ఏమన్నా మనకు ఏమన్నా అవసరం అక్కడ కార్యక్రమాలకు ఉపయోగించుకుంటానికి ఏమన్నా అవసరం ఉంటే అక్కడ అన్నీ కూడా మేము ప్రభుత్వ అధికారులతో సంప్రదించి మేము మంటప నిర్వాహకులు అందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉత్సవం తరపున మేము ఇక్కడ బాధ్యత తీసుకుంటాం. రోజు సాయంత్రం ఏడు గంటలకి మా సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి రోజు తొమ్మిది రోజులు అన్ని వినాయకుల విగ్రహాల దగ్గరికి వెళ్తామని తెలియజేస్తూ పండుగ వాతావరణం అందరూ కూడా నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆనందోత్సవాలు జరుపుకోవాలని ఉత్సవ సమితి తరఫున మంటప నిర్వాహకులకు తెలియజేస్తున్నది ఏంటంటే, ఈసారి ఎవరు కూడా కరెంటుకు సంబంధించి ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం వాళ్ళే మంటపాల అందరి నిర్వాహకులందరికీ కూడా ఉచితంగా కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఒక జీవో కూడా చేశారు. ఎవరన్నా మీకు ప్రభుత్వాధికారులు తెలిసి తెలియక ఏమన్నా కొత్త కనెక్షన్ తీసుకోవాలి, డబ్బులు కట్టాలంటే కట్టాల్సిన అవసరం లేదు. మా గ్రూపులు అందరూ కూడా దానికి సంబంధించిన ఒకటి సర్క్యులర్ కూడా వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఇష్యూ చేసింది కూడా మేము పెట్టినాం. మీకు ఏమైనా అలాంటి డౌట్స్ ఉంటే మా ఉత్సవ సమితి ఆ నెంబర్లో అందరి అక్కడ మీ మండపాల దగ్గర ఉంటాయి. మీకు ఏమైనా ఆ డౌట్స్ ఉన్నా కూడా మమ్మల్ని మాకు అడిగితే మేము దాన్ని తెలియజేస్తామని కోరుచున్నాం.